కాకరకాయ అంటేనే పారిపోయే వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ అడిగి తింటారండి. అంత టేస్టీగా ఉంటుంది ఈ చిట్టి కాకరకాయల కారము. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చేదైతే అస్సలు ఉండదు. ఒకవేళ ఉన్న ఒక 10% చేదున్నా కూడా అది కూడా కమ్మగా ఉంటుంది. ఈ కాకరకాయ కారంకి స్పెషల్ టేస్ట్ ఈ కారమే అండి. ఈ కారం ఎలా చేసుకోవాలో కూడా చూసేద్దాము. ఫస్ట్ అయితే కాకరకాయల్ని బాగా వాష్ చేసుకొని లైట్గా పీల్ చేసుకోవాలి. ఇలా లైట్గా పీల్ చేసుకుంటే చాలండి. ఆ తర్వాత సన్నగా ఘాటు పెట్టుకోవాలన్నమాట. మనం గుత్తి వంకాయ చేసుకునేటప్పుడు వంకాయలకి మధ్యలో ఎలా అయితే ఘాటు పెట్టుకుంటామో అలానే కాకరకాయలకు కూడా అలానే ఇలా ఘాటు పెట్టుకోవాలి. తర్వాత కాకరకాయలో ఉన్న చేదు పోవడం కోసం కాకరకాయల్ని వాటర్లో ఉడికించుకోవాలండి. వాటర్లో ఒక స్పూన్ పసుపు, ఉప్పు, కొంచెం చింతపండు, 2 స్పూన్లు పెరుగు అన్నీ వేసేసి దాంట్లో ఈ కాకరకాయల్ని ఉడికించాలి. అప్పుడు చేదు తగ్గుద్ది అనమాట.
మజ్జిగ చేసి పోసుకోవచ్చు, పెరుగైనా వేసుకోవచ్చు. మగ్గి ఉడుకుద్ది.
ఇలా కాకరకాయలు మెత్తపడితే చాలండి, మరీ ఎక్కువ ఉడికించుకోకూడదు. ఎక్కువ ఉడికించుకుంటే గుజ్జైపోతాయి అన్నమాట. ఆ తర్వాత కారం కోసం ఒక స్పూన్ ధనియాలు తీసుకున్నాము, 2 స్పూన్లు నువ్వులు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ఎండు కొబ్బరి కూడా తీసుకున్నామండి. తురుముకొని తీసుకున్నాం మేము, లేకుంటే సన్న సన్న ముక్కలైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత టేస్ట్కి తగినట్టు కారము, కారం లేదు అంటే మీరు ఎండుమిర్చి అయినా తీసుకోవచ్చు, సాల్ట్, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఇవన్నీ కొంచెం లైట్గా వేయించుకోవాలండి.
కరివేపాకు.
ఇవన్నీ చల్లారాక మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసుకునేటప్పుడు ఒక స్పూన్ శనగపప్పు కూడా యాడ్ చేసాము. ఇలా పొడిలా చేసుకోవాలి.
ఈ పొడి టేస్ట్.
బాగుంది, కమ్మటి వాసన వస్తుంది. సరిపోయింది కూడా.
ఈ పొడి కనుక మనం ముందే చేసి పెట్టుకుంటే కాకరకాయ కారం చాలా ఈజీగా త్వరగా చేసుకోవచ్చండి. తర్వాత కాకరకాయలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. తాలింపు వేసుకున్న దానికి కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలన్నమాట, ఎందుకంటే కాయలన్నీ వేగాలి కాబట్టి. ఆ తర్వాత ఇలా కాకరకాయలని స్క్వీజ్ చేసుకోవాలి, దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయే వరకు.
ఇట్లా పిండుకొని వేసుకోవాలి, తిప్పుకోవాలి.
కలర్ వచ్చే వరకు ఆగాలి ఇట్లా.
ఈ కలర్ రావాలి, ఇట్లా రావాలి. మెత్తగా ఎలా అంటే మెత్తగా ఉన్నాయి చూడు ఇట్లా. ఇగో.
ఆ తర్వాత వేడి చల్లారాక ఆల్రెడీ చేసి పెట్టుకున్న కారాన్ని ఈ కాకరకాయలు కూరుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ మనం మగ్గనిచ్చామంటే టేస్టీ టేస్టీ చిట్టి కాకరకాయల కారం రెడీ అయిపోద్దండి. ట్రై చేసి చూడండి. దీనికి మనం బెల్లం కానీ ఏమి కూడా యాడ్ చేయవసరం లేదు. చాలా కమ్మగా ఉంటుంది, చేదు కూడా ఉండదు. ట్రై చేయండి. Thank you. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.